ప్రముఖ సంగీత విద్వాంసుడు, ప్రఖ్యాత సంగీత దర్శకుడు ఇళయరాజాకి ప్రముఖ ఆలయంలో అవమానం ఎదురైంది. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులోని ఆండాళ్ ఆలయంలో ఈ ఘటన జరిగింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మార్గశిర తొలి రోజు ఆండాళ్ని దర్శించుకునేందుకు తెల్లవారుజామున sriviliputtur ఆండాళ్ ఆలయానికి ilayaraja వెళ్లారు. స్వామివారి దర్శనం కోసం sriviliputtur ఆండాళ్ గర్భగుడి ముందు ఉన్న అర్ధమండపంలోకి ilayaraja ప్రవేశించడానికి ప్రయత్నించగా అక్కడ ఉన్న జీయర్ స్వాములు ఆయన్ని అడ్డుకున్నారు. దీంతో అర్ధమండపం మెట్ల దగ్గరే నిలబడి ilayaraja ఆలయ మర్యాదల్ని స్వీకరించాల్సి వచ్చింది. ఇలా విల్లిపుత్తూరు ఆండాళ్ ఆలయ అర్ధమండపంలోకి సంగీత విద్వాంసుడు ఇళయరాజాని రానివ్వకపోవడం కలకలం సృష్టించింది. ఎన్నో పాటల్లో స్వామివారిని కీర్తించిన ఈ సంగీత విద్వాంసుడికి దక్కిన గౌరవం ఇదేనా అంటూ నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిత్ర పరిశ్రమలో యాభై ఏళ్లకు పైగా తమిళ, మలయాళ, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో వెయ్యికి పైగా సినిమాలకి ilayaraja సంగీతం అందించారు. ఇంకెన్నో భక్తి గీతాలను కూడా రూపొందించారు. అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన ఈ సంగీతకారుడు ilayaraja తమిళనాడులోని తేని జిల్లాలో ఒక దళిత కుటుంబంలో పంతొమ్మిది వందల నలభై మూడు జూన్ మూడున పుట్టారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.